రాజంపేట జిల్లా కేంద్రము, రాజంపేట జిల్లా కేంద్రము, రాజంపేట జిల్లా కేంద్రము. రాయచోటిగా ఉండింది కాబట్టి ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షల మేరకు కేంద్ర బిందుగా ఉన్నటువంటి రాయచోటిని ఆనాడు జిల్లా కేంద్రంగా ప్రకటించడం జరిగింది.
అన్నమయ్య జేఏసీకి ఈరోజు మద్దతు తెలుపుతూ నందలూరు మండలం నుంచి అందరూ కూడా ప్రతి కమ్యూనిటీ నుంచి నాయకులు వచ్చినారు. వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా అమరన్న అయితే ఆ రోజు కొంతమంది విమర్శించడం జరుగుతుంది అన్న గురించి. అమరన్న ప్రతి నిత్యం రాజంపేట అభివృద్ధి ఆయన ధ్యేయంగా ప్రతిరోజు 4 గంటలకు నిద్ర లేచిన నుంచి కూడా ఆయన ప్రజల్లోనే ఉంటూ ప్రజల కోసమే బతుకుతున్నటువంటి ఏకైక నాయకుడు రాజంపేటలో ఎవరైనా ఉన్నారంటే అది అమరన్నే. విమర్శలకు తావు లేనటువంటి వ్యక్తి ఆయన. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డికి సాన్నిహిత్యంగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన. జిల్లా పోతుంటే మొట్టమొదటిగా అడిగింది ఆయనే. అడిగినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి గారు, అన్న నేను కమిటీ వేస్తున్నాను, కమిటీ వాళ్ళు ఎట్లా చెప్తే ఆ విధంగా పోదామన్నప్పుడు ఆ రోజు ఐఏఎస్ అశోక్ కుమార్ కావచ్చు, నీలం సాహాని వాళ్ళంతా కూడా కమిటీ వేసినప్పుడు వాళ్ళు ఏం పరిశీలించారంటే, మదనపల్లి ఈ పక్క 2 నియోజకవర్గాలు, ఘాట్ అవతల ఒక 4 నియోజకవర్గాలు ఉన్నాయన్న, ఆ 4 నియోజకవర్గాలు రాజంపేటకు రావాలంటే దూరం అవుతుంది, మధ్యగా అయితే రాయచోటి అన్ని విధాలుగా వసతి ఉంటుందన్నప్పుడే అమరన్న గారు ఇంకా ముఖ్యమంత్రి అన్న వాళ్ళు అన్ని నియోజకవర్గాలు కూడా ముఖ్యమంత్రి ఉంటారు, ఒక నియోజకవర్గానికే కాదు. ఆ మాటను గౌరవించి ఆ రోజు అన్న కూడా గమ్మగైపోయి ఇంకా మనము ప్రజలకు అందరూ కూడా మనం అందరినీ గౌరవించాలనే ఉద్దేశంతో ఆ రోజు అన్న గమ్మగైనాడు తప్పక వేరే పర్సన్ చేతగాక కాదు, ఇంకొకటి ఇంకొకటి కాదు. ఒక నిబద్ధతగా ఉన్నటువంటి నాయకుడు. ఈ రోజు అదే పాయింట్ మీద ఎత్తుకుంటే మనం మధ్యలో ఉన్నటువంటి రాజంపేట జిల్లా కోసం అన్న ముందుకు వచ్చినటువంటి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు ఆయనకు చెప్పుకుంటున్నాం మా కమిటీ తరఫున. ఈరోజు నిన్న కూడా శ్రీకాంత్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది, కలెక్టర్కు మెమోరాండం ఇచ్చినారు. అలా ఈరోజు జిల్లా అంటే కనీసం అంటే ఒక 20 ఏళ్ళుగా కంటిన్యూ అయితే డెవలప్ అవుతుందని ఆయన బాధపడుతూ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ 6 నియోజకవర్గాలను తీసి మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే ఒక చిన్న 3 నియోజకవర్గాలు కలిగినటువంటి జిల్లాగా ఇది చేయడం అనేది దుర్మార్గమైన చర్య. ఇప్పుడు రాజంపేటలో మధ్యలో ఉన్నటువంటి ఈ ప్రదేశాన్ని అర్హతలు, అన్ని అర్హతలు కూడా జిల్లాకు అన్ని కూడా ఉన్నాయి. ఇక్కడ railway connectivity, air connectivity, port connectivity, government lands కావచ్చు, అన్ని విధాలా కూడా ఇది అనువైన స్థలం రాజంపేట. ఈరోజు రాయచోటి దాదాపుగా 2022లో జగన్మోహన్ రెడ్డి చేసి ఇప్పుడు 3-4 ఏళ్ళు గడుస్తుంది, దాదాపుగా 2 ఇంతలుగా డెవలప్ అయింది. రాజంపేట ఎక్కడున్నది అక్కడే ఉంది, వనరులు ఉన్నాయి కానీ అభివృద్ధిలో మటుకు కుంటుపడి ఉంది. ఈ రోజు ఇది జిల్లా కేంద్రంగా చేస్తే ఇంకా అన్ని విధాలుగా ముందుకు పోయే పరిస్థితి. ఈ రోజు అందరూ కూడా అన్ని కమ్యూనిటీ వాళ్ళు, అన్ని కులాలు, అన్ని సంఘాల వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఈ ఉద్యమం ఇంకా ముందుకు పోతుంది. ఖచ్చితంగా మేము జిల్లా కోసం పోరాడి జిల్లాను తెచ్చుకునే దానికి ఏ విధంగా అయినా మేము ముందుకు పోతామని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అమరన్న రెండు మాటలు మాట్లాడుతాను.
రాజంపేటను అన్నమయ్య జిల్లా కేంద్రంగా ప్రకటించాలని ఎన్నో ఈరోజు ఉద్యమాలు అన్ని వర్గాల వారు చేస్తున్నారు, అన్ని రాజకీయ పార్టీలు కూడా చేస్తున్నాయి. అదేవిధంగా విద్యార్థుల లోకం అందరూ కూడా చేస్తూ ఉన్నారు. ఆ రోజు నిజంగా ఈ జిల్లా సాధనలో అందరం కూడా ప్రయత్నం చేయడం జరిగింది. ఎందుకంటే రాజంపేట ప్రాంతానికి అన్ని అర్హతలు ఉన్నాయి జిల్లా చేయాలని. కానీ ఆ రోజు ఎందుకంటే ఈ ప్రాంతం జిల్లా చేస్తే ఇది ఈ పక్క ఆఖరి అవుతుంది, భౌగోళికంగా రాజంపేట చివరున్న దానివల్ల మదనపల్లి, తంబలపల్లి ప్రాంతాలు ఈ ప్రాంతానికి రావాలంటే కష్టతరం అవుతుందని ఆలోచనతో ఆ రోజు మధ్య ప్రాంతంలో ఉండే ప్రాంతాన్ని జిల్లా చేయాలని ఆ రోజు రాయచోటి ప్రాంతాన్ని జిల్లా చేయడం జరిగింది. కానీ మనందరికీ ఎంతో బాధ ఉన్నా కూడా కానీ ఆ బాధను కూడా దిగమింగి ఆ రోజుల్లో ఏదో అలా చేయడం జరిగింది. కానీ ఈ రాయచోటిని కూడా ఈరోజు ఈ జిల్లాను విభజించి దాదాపు ఒక చిన్న నియోజకవర్గ చిన్న జిల్లాగా ఈ రాష్ట్రంలోనే మామూలుగా 3 నియోజకవర్గాలు జిల్లా చేసి కనీసం ఈ ప్రాంతానికి ఒక కలెక్టర్, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీస్ రావాలన్నా ఆలోచన చేస్తారు, ఇంత చిన్న జిల్లాకు మనం పోవడం అని. అలాంటిది ఏర్పాటు చేయడం. అదేవిధంగా ఇప్పటి పరిస్థితుల్లో రాజంపేట ప్రాంతం ఈరోజు ఈ 3 నియోజకవర్గాలకు మధ్య నుండే ప్రాంతం రాజంపేట ప్రాంతం. ఇది కేవలం ఈరోజు రాజంపేట వాసులే కాక ఈరోజు కోడూరు నియోజకవర్గ వాసులు కూడా ఈరోజు రాజంపేట జిల్లా కావాలని ఈరోజు కోరుకుంటున్నారు. కావున ప్రజా అభిష్టం మేరకు, ప్రజల అభిష్టం మేరకే ప్రభుత్వాలు నడుచుకోవాలి. ఈరోజు ఈ ప్రాంతాన్ని, ఎందుకంటే ఆ రోజుల్లో రాయచోటి ప్రాంతాన్ని పీలేరు కావచ్చు, తంబళ్లపల్లి కావచ్చు, మదనపల్లి వాసులంతా మదనపల్లి జిల్లా కానప్పుడు మాకు రాయచోటి చేయాలని ఆ రోజుల్లో కోరడం జరిగింది. ఎక్కువ మెజార్టీ వర్గం వారు. ఈరోజు మెజార్టీ ఈ జిల్లాలో ఉండే మెజార్టీ ప్రజానికం రాజంపేట జిల్లా కావాలని కోరుకుంటున్నారు. కావున ఈ ప్రజా అభిష్టం మేరకే ఏ ప్రభుత్వాలైనా నడుచుకోవాలా. ఈరోజు రాజంపేట ప్రాంతాన్ని జిల్లా చేయాలని మనస్ఫూర్తిగా అందరూ కూడా కోరుకుంటున్నాం తప్పకుండా. ఎందుకంటే ఈ ప్రజా ఉద్యమం ఎక్కువ కాకముందుగానే ప్రభుత్వం దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని మేము కూడా కోరుకుంటున్నాం. ఈరోజు నిజంగా వీళ్ళు చేస్తున్న, ఈరోజు నందలూరు మండలం నుంచి చేస్తున్న మా సోదరులందరికీ కూడా వాళ్ళకి కూడా నేను అభినందిస్తూ, ఎందుకంటే ఈరోజు రిలే దీక్షలో ఇది ఒక్కరోజు చేసే కార్యక్రమం కాదు, ఇది రోజు జరిగే కార్యక్రమం. అందరూ కూడా దీన్ని వాళ్ళ మద్దతు తెలిపి దీన్ని విజయవంతం చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు విమర్శలు ఒకరినొకరు విమర్శలు చేసుకోవడం కాదు, ఈరోజు నిజంగా విమర్శించి వచ్చే లాభం లేదు, దానివల్ల లాభం లేదు. ఈరోజు నిజంగా ఎందుకంటే అందరూ ఐక్యంగా జిల్లా కోసం పోరాడండి, అంతేగాని విమర్శలన్నీ కూడా మాని అప్పుడు ఎందుకు చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేయలేదు అవన్నీ. కానీ ఇప్పుడు మీరు కూడా ఆ రోజు ఈరోజు జిల్లా చేస్తామని చెప్పడం జరిగింది. తప్పకుండా జిల్లాకు అందరూ కలిసికట్టుగా అన్ని రాజకీయ పక్షాలు కూడా కలిసి పోరాడాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.